Hi friends, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్. నేనైతే కార్తీక పౌర్ణమికి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఆ తర్వాత వచ్చే సండే రోజు వ్లాగ్ ఇది. మా డాడీ అయితే ఫిష్ తీసుకొచ్చాడు. ఈ ఫిష్ పేరు పాపెర్లట. ఇవి డెలివరీ అయిన వాళ్ళు, సిజేరియన్ అయిన వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా చాలా బాగా తినొచ్చట, మా డాడీ చెప్పాడు. వీటిని మట్టిలో వేసి రాకుతున్నాడు డాడీ. దానికి కొంచెం జిగురులాగా ఉంది, ఆ జిగురు అంతా పోయేలాగా క్లీన్ చేస్తున్నాడు డాడీ. మా మమ్మీ అయితే కర్రీ చేస్తుంది. కర్రీ ఎలా చేస్తామో చూద్దాము. ముందుగా వెల్లుల్లిపాయలు దంచుకుంది. అలాగే చింతపండు పేస్ట్ కూడా నానేసుకుంది. టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకుంది. టమాటాలని బాగా మిక్సీ పట్టుకుంది. అందులో కారం కూడా వేసుకుంది. చేపలు అనేవి ఇలా క్లీన్ చేసి ఇచ్చాడు మా డాడీ. అలాగే మిరపకాయలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంది. ఉల్లిగడ్డ అనేది దంచి పెట్టుకుంది కచ్చాపచ్చాగా. బౌల్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటుంది. 3 పావులు ఆ 4 పావులు పోసుకుంది. పావుతో పోసుకుంటుంది కాబట్టి పావులాగా చెప్తున్నా. చేపలు అనేవి ఎక్కువనే కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువనే కానీ తీసుకుంటుంది. ఆయిల్ అనేది బాగా వేగిన తర్వాత దానిలో తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు కూడా వేసుకుంటుంది. అవి బాగా వేగాలి. అవి ఆయిల్లో వేసుకున్న తర్వాత బాగా కొంచెం చిటపట అయ్యేంత వరకు వేగాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. పక్కన ఉంది టమాటా పేస్ట్ను, అందులో కారం వేసుకుంది కలుపుకోవడానికి. ఇవి బాగా వేగాయి. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటుంది. పచ్చిమిర్చి బాగా వేగాలి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటుంది. ఉల్లిగడ్డను మిక్సీ పట్టుకోలేదు, రోట్లో వేసి దంచుకుంది. అది బాగా కలుపుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు దంచుకుంది, అవి కూడా వేసుకుంటుంది. అవి బాగా కలుపుకోవాలి. పక్కకు టమాటా పేస్ట్లో కారం అనేది కలుపుకుంటుంది. ఆ తర్వాత ఇవి కలుపుకుంటుంది. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత అల్లం పేస్టు, పసుపు, కొత్తిమీర వేసుకుంటుంది. కొత్తిమీర తాలింపులోనే వేసుకుంటుంది మా మమ్మీ. ఇది బాగా వేగాలి. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, అది అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో కారం కలుపుకుంది మా మమ్మీ. అందులో అయితే కలుపుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకుంటుంది. చింతపండు కూడా ఒక తీసుకుంది, కొంచెం తీసుకుంది. టమాటాలు అనేది ఒక 2-3 తీసుకుంది కాబట్టి ఈ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇది అనేది టమాటా పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇది ఇలా అయ్యింది, కొంచెం మగ్గనివ్వాలి. లాస్ట్లో ఇలా అయిపోయింది టమాటా పేస్ట్ అనేది. ఇది వేగిన తర్వాత కొంచెం మనం ముందుగా చింతపండు రసం వేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటుంది. 3 table spoon are 4 table spoon వేసుకుంది. ఫిష్ అనేవి ఎక్కువ కాబట్టి. కారం వేసుకుంది కదా టమాటా పేస్ట్లో, ఉప్పు వేసుకుంది. ఆ తర్వాత చింతపండు రసాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి, ఒక్కసారి కాకుండా. కొంచెం వేసుకున్న తర్వాత ఆ తర్వాత మొత్తం వేసేసుకుంటుంది. వేసుకున్న తర్వాత మనం ముందుగా కొంచెం కలుపుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ అనేవి ఇందులో వేసుకుంటున్నాము. ఇవి అనేవి పాపర్లు అట. చాలా బాగా ఉంది కర్రీ అయితే, నేను తిన్నాను కదా ఆల్రెడీ. ఈ బౌల్ సరిపోతుందని అనుకుంది మా మమ్మీ, కాకపోతే ఫిషెస్ ఎక్కువ అయిపోయాయి, ఎలాగో సరిపెట్టేసింది. లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటుంది. అది కొంచెం మసిలిన తర్వాత జీలకర్ర మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంది. అది నేను అనేది వీడియో తీయలేదు. ఇది బాగా మెదుపుకోవాలి, I mean అంటే కలుపుకోవాలి. స్పూన్తో కాకుండా ఇలా గరిటెతో తిప్పుకుంటే బాగుంటుంది. స్పూన్తోని కాకుండా ఇలా మన చేతులతోని రౌండ్గా తిప్పుకుంటే బాగుంటుంది. గరిటెతో అన్నాను, సారీ అండి. ఇది బాగా మసలాలి కొంచెం. ఆ ఫిషెస్కి ఉప్పు కారం అనేది బాగా పట్టాలి. ఇలా సింపుల్గా ఫిష్ కర్రీ అనేది ఇలా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Nihaswika Viswadika Vlogs. Bye friends. Curry ఎలా ఉందో కామెంట్ చేయండి.